ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమో నమః. ఓం బృహస్పతే అతియదర్యో అర్హా ఆజ్యుమద్భివాతి క్రతుమజ్జనేషు యద్దీదయర్చవసర్త ప్రజాత తదస్మాసు ద్రవిణం దేహి చిత్రం. ఓం బృం బృహస్పతయే నమః. బృహస్పతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శ్రీమాత్రే నమః. ఈ నెల ఈ నెల మనకి మార్చి ముప్పయో తేదీ నుండి కూడా మరి శనిగ్రహం ఆయన మారటం, రాశి మారటం, అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి మే పద్నాలుగో తారీఖున సూర్యుడు మేషం నుంచి వృషభ రాశిలోకి సంక్రమించేటప్పుడు అదే సమయంలో ఇప్పటి వరకు కూడా వృషభ రాశిలో ఉన్నటువంటి ఆ దేవగురువు అయినటువంటి బృహస్పతి అంటే గురువు యొక్క గురుగ్రహం అంటారు. మరి ఈ గురువు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మృగశిరా నక్షత్రంలో ప్రవేశం జరుగుతోంది. ఆల్రెడీ ఇప్పటికే ఆయన మృగశిరా నక్షత్రంలో ప్రవేశం కాంచి తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క గురువు మే పద్నాలుగవ తేదీన మిథున రాశిలోకి ప్రవేశించగానే మనకి ఈ యొక్క గురువు వెరీ లాంగెస్ట్ డిస్టెన్స్తో, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి దాదాపుగా ఒక సంవత్సర కాలం తన యొక్క ప్రయాణాన్ని మూడు నక్షత్రాలలో పరిభ్రమిస్తూ ఉంటాడు. మరి ఈ సంవత్సర కాలాలు దాదాపుగా మేషం నుంచి మీనం వరకు ఆయన పన్నెండు రాశులు చుట్టి వచ్చేటటువంటి సమయాన్ని పుష్కర కాల సమయం అంటారు. అంటే ఒక రాశిలోంచి ఈయన ఇంకో రాశిలోకి ప్రవేశించినప్పుడు మరి దేవాది దేవుడు దేవతలందరికీ గురువు అయినటువంటి ఆ సద్గురువు ఆ యొక్క బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించగానే మే పదమూడవ తారీఖు అర్ధరాత్రిన మనకి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభం అవుతున్నాయి. అంటే పద్నాలుగో తారీఖు నైటు, అంటే మనకి మే పద్నాలుగో తారీఖు నుండి దాదాపుగా పన్నెండు రోజులు ఈ యొక్క గురువు మనకి మే ఇరవై ఆరో తేదీ వరకు పుష్కర సమయంగా భావిస్తారు. మరి ఈ పుష్కరాల్లో మనం మనకి దగ్గరలో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగ అంటే త్రివేణి పుష్కరం అంటారు, త్రివేణి సంగమం అని అంటారు. గంగా, యమున, సరస్వతి అంతర్వాహినిగా సరస్వతీదేవి మరి ఆవిడ పుట్టినటువంటి ఆ బద్రీనాథ్ నుంచి వచ్చి ఇక్కడ కలుస్తుంది. అట్లాగే బద్రీనాథ్ దగ్గర మానా అనేటటువంటి గ్రామంలో ఈ సరస్వతీదేవి ప్రవాహం చేస్తూ అంతర్వాహినిగా చక్కగా త్రివేణి సంగమంలో కలుస్తుంది. కాబట్టి అక్కడ గనక ఎవరైతే ఈ యొక్క పన్నెండు రోజుల్లో సాధ్యమైనంత వరకు ఓపిక, ఆరోగ్యము, మనసు ప్రశాంతత ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నతమైనటువంటి విద్యను పొందాలనుకునేవారు, అట్లాగే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా జీవితాంతం చక్కటి ఆనందాన్ని, అట్లాగే కుటుంబ సౌఖ్యాన్ని, వివాహ యోగ్యతని, సత్సంతాన ప్రాప్తిని, ముఖ్యంగా ధనాభివృద్ధిని పొందేకోరేటటువంటి వారు ఈ సరస్వతీ నది పుష్కరంలో ఆ ఆ యొక్క స్నానం ఆచరించడం ద్వారా ఆ యొక్క బృహస్పతి అనుగ్రహం అందరికీ లభిస్తుంది. మరి ఈ గురువు దాదాపుగా జూన్ పదమూడో తేదీన వరకు కూడా ఆ ఈ గురువు కుజ నక్షత్రంలో ప్రవేశం చేస్తూ ఆ మనకి కొన్ని రకాలైనటువంటి కొన్ని రాశుల వారికి కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. అట్లాగే జూన్ పదమూడో తేదీ నుండి గురుడు ఆరుద్ర నక్షత్రం రాహు నక్షత్రంలో వచ్చినప్పుడు దాదాపుగా ఆగస్టు పన్నెండో తేదీ వరకు కూడా ఈ రాహు నక్షత్రంలో సారసల్పడం ద్వారా ఈ గురువు తనిచ్చే ఫలితాలే కాకుండా రాహు ఉన్నటువంటి రాస్యాధిపతి శని ఇచ్చే ఫలితాలు, రాహు ఇచ్చే ఫలితాలు కూడా చక్కగా ఇస్తూ ఉంటారు. అంటే కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి ఆగస్టు పదమూడవ తేదీన పునర్వసు నక్షత్రంలోకి మారతాడు. అక్టోబర్ పద్దెనిమిదిన ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి ఈ యొక్క స్వామివారు మారే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నవంబర్ పదకొండున ఈ గురుమహాదేవుడు కర్కాటకంలో వక్రీగమనం చెంది డిసెంబర్ ఐదున మరలా వక్రీగమన స్థితిలో మిథున రాశిలోకి వెళ్తారు. ఈ విధంగా వీరు ఈ గురువు దాదాపుగా మే పద్నాలుగు నుండి కూడా రెండు రాశుల్లో తన యొక్క సంచారాన్ని సలుపుతూ వివిధ రాశుల వారికి అంటే మేషాది మీనరాశి పర్యంతం రకరకాలైనటువంటి ఆయన ఉన్నటువంటి నక్షత్రాల పరంగా కూడా రకరకాలైనటువంటి విశేషమైనటువంటి అనుభవాలు మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి పరిస్థితి గురు మహాదేవుడు ఇస్తాడు. మరి ఈ బృహస్పతి అంటే ఈ గురువు విశేషమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేసేటటువంటి దైవగ్రహం. అంటే సాక్షాత్తు దేవతలందరికీ కూడా ఈయన మంత్రి. ఈయన యొక్క సలహా లేకుండా అక్కడ దేవలోకాలలో ఎటువంటి కార్యక్రమము జరగదు. వాళ్ళు రాజులైనా సరే, ఇంద్రుడైనా సరే, ఎవరైనా సరే ఈయన యొక్క సలహా మేర మాత్రమే మంచి చెడు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి అంతటి పోర్ట్ఫోలియో ఉన్నటువంటి గురుడు మన యొక్క భూమి నుండి దాదాపుగా నలభై మూడు కోట్ల దూరంలో ఉన్నారు. మరి అంత దూరంలో ఉన్నటువంటి గురువు ఔటర్ ప్లానెట్ అయి ఆయన యొక్క దృష్టి మరి కొన్ని రాశుల మీద పడే అవకాశం ఉంటుంది. అంటే మిథున రాశిలోకి వచ్చినప్పుడు దాదాపుగా వీరి యొక్క దృష్టి ఐదో దృష్టి తులారాశి మీద, ఏడో దృష్టి ధనస్సు రాశి మీద, అలాగే తొమ్మిదో దృష్టి కుంభరాశి మీద పడుతున్నాయి ఈ యొక్క గురువు యొక్క దృష్టి. గ్రహాలలో వారు ఉన్నటువంటి స్థానబలం కన్నా, కలిసినటువంటి గ్రహబలం కన్నా వీరు చూసేటటువంటి దృష్టి బలం చాలా గొప్పది. అందులో ఈ బృహస్పతి అంటే గురువు యొక్క దృష్టి అచంచలమైనది, చెప్పటానికి కూడా అనిర్వచనమైనటువంటిది. అంటే అంతటి చక్కటి శుభవీక్షణలు గురువుకున్నాయి. ఈయన గురువర్గానికి సంబంధించిన గ్రహాలలో గురువు అత్యంత శ్రేష్ఠుడు. ఈయన యొక్క దృష్టి పడితే చాలు ఎటువంటి వారికైనా కుజదోషాలు తొలగిపోతాయి. అట్లాగే ఈయన యొక్క నక్షత్రాల్లో ఉన్నటువంటి వారు అంటే దాదాపుగా గురువు యొక్క నక్షత్రాలు మనకి ఆ మేషం నుంచి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశిలో పునర్వసు నక్షత్రం ఆ ఒకటి రెండు మూడు పాదాల వారు, అట్లాగే కర్కాటక రాశిలో నాలుగో పాదం ఉంటుంది ఈ గురువు యొక్క నక్షత్రాలు. అట్లాగే మనకి తులారాశిలో ఈ యొక్క విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, అట్లాగే ఆ మనకి వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం గురు నక్షత్రం ఉంటుంది. అట్లాగే కుంభరాశిలో ఆ poorvabhadra ఒకటి రెండు మూడు పాదాల వారు, అట్లాగే మనకి ఆ మీనరాశిలో poorvabhadra నక్షత్రం నాలుగో పాదం. ఈ యొక్క మూడు నక్షత్రాలు కూడా మనకి ఈ యొక్క రాశుల్లో సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి, అట్లాగే గురువు యొక్క ఆ రాశులు ద్వాదశ రాశుల్లో ధనుస్సు రాశి మీనరాశికి ఆధిపత్యం వహించినటువంటి గురుడు మరి ఆ ఉన్నతమైనటువంటి దివ్య జ్ఞానాన్ని దేవతల యందు అట్లాగే దైవం యందు సదాచారాలు సాంప్రదాయాల యందు చాలా ప్రతిష్ఠిని కీర్తి ప్రతిష్టలు ఇచ్చేటటువంటి వాడు. అట్లాగే ఉన్నతమైనటువంటి మోక్ష మార్గానికి ఈ గురువు యొక్క ప్రాధాన్యత చాలా ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్రపంచంలో దేశంలో ఉన్నటువంటి ఎన్నో మఠాలు, ఆశ్రమాలు, దేవాలయాలు, మత సంస్థలు, అట్లాగే న్యాయస్థానాలు, ఉన్నతమైనటువంటి సముద్రాలు, అట్లాగే ఎన్నో కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, ఉన్నతమైనటువంటి ప్రొఫెసర్లు, న్యాయస్థానాలు, జడ్జీలు, మరి న్యాయవాదులు, అంటే న్యాయానికి సంబంధించి అట్లాగే పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్లో ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రులు కావచ్చు, ఫైనాన్స్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్స్ కావచ్చు, ఆ విదేశాలతో లావాదేవీలు జరిపేటటువంటి ఉన్నతమైనటువంటి వ్యాపార సంస్థలు కావచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు. ఇట్లా ఈ గురు మహాదేవుడు తొమ్మిది పన్నెండు స్థానాల్ని ఆధిపత్యం వహించి ప్రతి మానవుడికి కూడా పూర్వజన్మ సుకృతాన్ని ఈ జన్మలో అనుభవించే అనుభవింపజేసేటటువంటి స్థితి కలిగిన వాడు ఈ యొక్క బృహస్పతి. కాబట్టి ఈ యొక్క బృహస్పతి మరి రాశి మారటం ద్వారా కలిగేటటువంటి మేషాది మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి వాడుకలోకి అనుభవంలోకి వస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం బృం బృహస్పతయే నమః. ఈ బృహస్పతి మారడం ద్వారా ప్రతి రాశి వారికి శుభప్రదమైనటువంటి పరిస్థితులు కలుగుతూనే ఉంటాయి. కాకపోతే వారి యొక్క జన్మజాతకాలలో ఉన్నటువంటి లగ్నాలను బట్టి, నడిచేటటువంటి దశాంతర్దశలను బట్టి ఈ యొక్క గురువు సరైనటువంటి ఆ కేంద్ర కోణాధిపత్యం బట్టిన, అట్లాగే ఆ ఉచ్చ స్థితుల్లో ఉన్న చాలా వరకు శుభాలను ఇస్తాడు. అదే కనుక వారి యొక్క లగ్నాలను బట్టి ఈ యొక్క బృహస్పతి ఆ వివిధ రకాలుగా కొంత పాపాధిపత్యం పట్టినటువంటి రాశులు, పాపస్థానాలు, నీచ స్థానాల్లో ఉండి శత్రుక్షేత్రాల్లో ఉన్నట్లయితే కనుక ఈ బృహస్పతి మరి ఇచ్చేటటువంటి ఆ ఫలితాలు, పరిణామాలు చాలా ఘోరంగా కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళు గురువుకి సంబంధించినటువంటి జపాలు, స్తోత్రాలు, దానాదులు, ప్రదక్షిణాలు, ముఖ్యంగా గురువు అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టుకి ప్రతీక కాబట్టి మరి రావి సముద్రలతో ఈ గురువుకి గురు పాశుపత హోమమని, విద్యార్థులైతే మేధా దక్షిణామూర్తి పాశుపత హోమమని, వ్యాపారస్తులైతే కనుక ధన పాశుపత హోమమని, ఇలాంటివన్నీ కూడా మరి ఎంతో మంది చేయించుకునేటటువంటి అవకాశాలు తీసుకునే ఆ సందర్భం ఇప్పుడు రాబోతోన్నది. ఇదంతా కూడా పూర్వజన్మ పుణ్య సుకృతంగా భావించాలి. ఎందుకంటే సదాచారాలు ఆచారాలతో పాటుగా ఈ గురువు ద్వారా మనకి యజ్ఞాదులు, హోమాదులు, కార్య ఇలాంటి శుభకార్యాలు చేసేటటువంటి మహద్భాగ్యం కలుగుతోంది. సరే, కొన్ని రాసుల వారికి గురువు బాలేనటువంటి వాళ్ళు ఈశ్వరారాధన చెయ్యండి, కృష్ణ పరమాత్ముని ఆరాధించండి, భగవద్గీతని ఆచరించండి, చదవండి, పది మందికి హితబోధ చెయ్యండి. గురువు యొక్క అనుగ్రహం ప్రతి రాశికి విశేషంగా కలుగుతుంది. ఓం బృం బృహస్పతయే నమః. ఓం బృం బృహస్పతయే నమః. కుంభరాశి. కుంభరాశి వారికి మిథున రాశిలోకి ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురుడు ప్రవేశించడం చేత మే పద్నాలుగు పద్నాలుగు తర్వాత అక్టోబర్ పద్దెనిమిది వరకు విశేషమైనటువంటి లాభాలున్నాయి. అవి ఏంటో చర్చిద్దాం. కుంభరాశి వారు ముఖ్యంగా dhanishta నక్షత్రం మూడు నాలుగు పాదాలు, satabhishak నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, poorvabhadra నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు. ఈ నక్షత్ర సముదాయం కలిగినటువంటి కుంభరాశి వారు. అలాగే గు గే గో సా సి సు సే సో దా ఈ అక్షర సముదాయం కలిగినటువంటి నామధేయం కలిగినటువంటి కుంభరాశి వారికి మరి గురువు మే పద్నాలుగు తర్వాత వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం చేసేటప్పుడు అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మరి ఆరో స్థానమైనటువంటి కర్కా కర్కాటక రాశిలోకి మారినప్పుడు కలిగేటటువంటి ఫలితాల గురించి చర్చించుకున్నట్లయితే కుంభరాశి వారికి కుటుంబ ధన స్థానాధిపతి, అట్లాగే లాభస్థానాధిపతి, అన్నదమ్ముల పరంగా లాభాలు రావాలన్నా, అదే పూర్వ పుణ్య ఫలం చక్కటి వీరికి ఆ మంచి లాభము అనుకున్న విషయాల యందు ఆ చక్కటి పరిస్థితులు కలగాలన్నా కూడా ఈయన ఐదో స్థానంలోకి రాగానే విశేషమైనటువంటి సౌఖ్యము కలుగుతుంది, సంతాన సౌఖ్యము కలుగుతుంది, ధనము వృద్ధి కలుగుతుంది, వ్యాపారంలో ఉన్నతమైనటువంటి ప్రజ్ఞ, స్ఫురణ శక్తి, సృజనాత్మకత వలన వీరికి ధన వృద్ధి కలుగుతుంది, లాభసిద్ధి కలుగుతుంది. ఏదైతే మనసులో అనుకున్నారో అవంతా కూడా లాభసిద్ధి కలుగుతుంది. ఎందుకని గురుడు యొక్క దృష్టి కుంభరాశి మీద పంచమంలో ఉండి పడుతుంది, నవమ దృష్టి. విపరీతమైనటువంటి ధనలాభాలు, సంతాన ప్రాప్తి కంపల్సరీ కలుగుతుంది. ప్రేమ వ్యవహారాల యందు ఎవరైతే కుటుంబంలో వృద్ధి చెందాలి, లేకపోతే వారి యొక్క కుటుంబంలోకి వెళ్ళాలి, పెళ్లి చేసుకోవాలనుకున్నారో వారికి కూడా చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితి కుంభరాశి వారికి కలుగుతుంది. కాబట్టి వివాహపరంగా కూడా సిద్ధి కలుగుతుంది, సంతాన వృద్ధి సిద్ధి కలుగుతుంది, ధన వృద్ధి కలుగుతుంది. పెట్టిన పెట్టుబడులు, షేర్సు, సెన్సెక్స్, లేకపోతే గృహపరంగా ఏదైనా పెట్టినా, లేకపోతే విదేశాలలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఉద్యోగాలు చేస్తున్నా, విదేశాలలో చదువు పరంగా ఎవరైనా ప్రయత్నం చేస్తున్నా, వారు ఏదైనా ఓరల్గా ఎగ్జామ్స్ రాయాలన్నా, లేకపోతే ఏదైనా వ్రాత పరీక్షలు రాయాలన్నా కూడా అవన్నీ కూడా సిద్ధించే సమయం మే పద్నాలుగు తర్వాత. కాబట్టి చక్కగా చదువుకోండి, ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని, ముఖ్యంగా మీరు ఏ దేవ దైవాన్ని అయితే ప్రార్థన చేస్తారో ఆ దైవం యొక్క శక్తి పరిపూర్ణంగా మీకు లభిస్తోంది. కాబట్టి ఆ కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితి కలుగుతుంది. అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మాత్రం కాస్త ధనపరంగా లోటుపాట్లు కనిపిస్తున్నాయి. ఆ ఎవరైతే లోన్స్ పెట్టుకున్నారో ఆ గృహపరంగా ఆ యొక్క గృహానికి సంబంధించి ధనము సరిపోక ఇబ్బందులు పడే అవకాశం కలుగుతోంది. శత్రు వృద్ధి కలుగుతోంది. ధన వృద్ధి ఆల్రెడీ జరుగుతుంది, కాకపోతే గృహపరమైనటువంటి సమస్యలు, అట్లాగే విద్యార్థులకి ఆ కొంత నాలెడ్జ్ అనేది సరిపోదు, సరైన సమపాళ్ళు ఉండదు అక్టోబర్ పద్దెనిమిది తర్వాత. అప్పుడు వీరు కాస్త గురు స్తోత్రాలు చదవండి, దానివల్ల మంచి లాభం కలుగుతోంది. అట్లాగే వీరు ఆ ఉద్యోగపరంగా వృద్ధి కూడా, అంటే ప్రమోషన్ లెవెల్స్కి చాలా కష్టపడితే వీరికి ప్రమోషన్స్ కూడా కలిగే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కుంభరాశి వారికి ఆ మొత్తం కూడా లాభంగానే కనిపిస్తోంది ఈ సంవత్సరం. ఎందుకంటే ఈ యొక్క గురువు యొక్క దృష్టి ఆరులో ఉండి మనకి పదో స్థానం మీద పడ్డం, రెండో స్థానం మీద పడ్డం అంటే వృత్తి ఉద్యోగాలలో చక్కటి స్థాయి పెరుగుతుంది వీరు చేసే వృత్తి ఉద్యోగాలలో. అట్లాగే ఏ రకమైనటువంటి సేవకా వృత్తిలో ఉన్న వారికైనా సరే వృద్ధే కానీ సంతృప్తి కూడా దొరుకుతుంది, తృప్తి దొరుకుతుంది. కాబట్టి వృషభ కుంభరాశి వారికి చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు గురువు వల్లనే కలుగుతున్నాయి. ఉన్నటువంటి రాశుల్లో కుంభరాశి వారికి చక్కటి జ్ఞాన వృద్ధి, సంతాన వృద్ధి, ఉన్నతమైనటువంటి ధన వృద్ధి కలుగుతోంది. కాబట్టి వీరు కాస్త అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కాస్త గురుబలాన్ని కోరుకోవటానికి కాస్త ఏ దత్తాత్రేయుడు వారినో లేకపోతే కృష్ణ పరమాత్మను సేవించండి. తల్లి యొక్క ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. తల్లి యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తున్నాయి. రుణ నివృత్తి కలుగుతుంది. ఓం బృం బృహస్పతయే నమః.